నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందామండి. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు స్త్రీలకి, ఈ కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలకైతే మాత్రం భగవంతుని యొక్క ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతోటి ఒక్క గొప్ప వరాన్ని అయితే మాత్రం అందుకోబోతున్నారు. అది మంచిగా మనం ఈరోజు నక్షత్రాల ప్రకారంగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు అందరూ కూడా మనకి కుంభరాశి కిందకు వస్తారు. అలాగే ఎస్ అన్న అక్షరం అంటే నాకు నక్షత్రం తెలియదు, లేదు ఆ టైము సందర్భం తెలియక రాశి కూడా నాకు తెలియదండి, కానీ నా పేరులో మొదటి అక్షరం ఎస్తో మొదలవుతుంది అనుకునేటువంటి వారి స్త్రీలకు అందరి కోసం కూడా ఒక మంచి వీడియో అయితే నేను చెప్పడం జరుగుతుందండి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాల కోసం ఎవరైతే చేస్తున్నారో, ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, అలాగే కొత్తగా వ్యాపారం పెడదాము, ఇంట్లోనే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం వేడినీళ్ళకి చన్నీళ్ళు తోడుగా ఉన్నట్టుగా ఉంటుంది, ఏదో నాకు తోచిన వ్యాపారం చిన్న టిఫిన్ కొట్టు పెడదామను అని కొంతమంది, లేదంటే కొత్తగా చిన్న చిన్న బోటెక్ లాంటివి పెడదామని, లేదంటే కొంచెం బ్యూటీ పార్లర్ పెడదామని, ఇలా చాలా ఆలోచనలండి. కానీ కొంతమంది ఫ్యాన్సీ పెడితే ఎలా ఉంటుంది, కొంతమంది వన్ గ్రామ్ గోల్డ్ ఇంట్లోనే బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది, కొంతమంది స్త్రీలు చీరల బిజినెస్ చేస్తే ఎలాగుంటుంది, ఆన్లైన్ బిజినెస్ చేసుకుంటే ఎలాగుంటుంది అంటే తక్కువ పెట్టుబడితోటి దాన్ని నెమ్మ నెమ్మదిగా డెవలప్ చేసుకుందాము అనుకునేటువంటి వారందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఒక అదృష్టాన్ని అయితే తీసుకొస్తుంది. స్త్రీలు మీరు చేసేటువంటి ప్రయోగాలన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అలాగే ఇంట్లో వాళ్ళ యొక్క ఆలోచనలు, ఇంట్లో వాళ్ళ యొక్క మంచి విశ్లేషణ కూడా తీసుకొని వాళ్ళు చెప్పేటువంటి మనం ఏం చేస్తే ఎలాగుంటుందని చెప్పి అందరం కూర్చొని మాట్లాడుకొని పలానా బిజినెస్ పలానా సెంటర్లో పెడితే ఎలా రన్ అవుతుంటుంది ఏంటి అనేది కూడా మన ఖర్చులు మన పెట్టుబడి అన్నీ కూడా జాగ్రత్తగా విశ్లేషించుకొని మనం నూతనంగా రెండు వేల ఇరవై ఆరులో వ్యాపార రంగంలో అడుగు పెడితే మాత్రం అదైతే మాత్రం చాలా సక్సెస్ఫుల్గా బిజినెస్ అనేది రన్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి స్త్రీల కోసం కూడా ఒక చిన్న ఉద్యోగమైనా పర్వాలేదు, లేదా నా క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగమైనా పర్వాలేదు, ఇలా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి స్త్రీలు కూడా మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం, మరీ ముఖ్యంగా పాపం ముప్పై, ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో నుంచే పాపం అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వారికి కూడా కొంచెం ఆరోగ్యం బాగుండడం, మరీ ముఖ్యంగా మనసుకి సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి విషయాల్లో మనోవ్యధే పడుతున్నారండి. ఇటు బయటికి చెప్పుకోలేక, లోపల దాచుకోలేక అనేక రకమైనటువంటి విషయాలు ఒక్క పరమేశ్వరుని యొక్క చెప్పుకొని, అతనితో మన మనసులో ఉన్నటువంటి బాధ చెప్పుకొని కన్నీటి పర్వతం అవుతున్నటువంటి ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారికి కూడా వాళ్ళు అనుకునే పనులన్నీ కూడా నెరవేరుతాయి. వాళ్ళు ఏదైతే ఆ పరమేశ్వరుని తండ్రి భగవంతుడు నా జీవితంలో ఇలా జరిగితే బాగుందని వాళ్ళు ఎంత ప్రాధేయపడి ఆ భగవంతుని అడుగుతున్నారు, ఆ కోరికలన్నీ కూడా పరమేశ్వరుని దయతోటి మనకి ఆ కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్లో చిన్న చిన్న గొడవలు ఉన్నాయి, లేదంటే డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, కొంచెం ఎప్పుడు మారుతుందో, నా స్టార్ ఎప్పుడు మారుతుందో అనుకునేటువంటి వారి స్త్రీలకైతే మాత్రం రెండు వేల ఇరవై ఆరు ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలండి. తదుపరి శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే మన అనుకునే వారి నుంచి మనం ఎన్నో మాటలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నాం. వాటిలన్నిటికీ కూడా ఒక పులి స్టాప్ పడే అవకాశం ఉంది. అలాగే వేరేగా మనం సంసారం చేద్దాం, ఒక ఇల్లు తీసుకుందాం, అక్కడ కొత్తగా అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, నేను కొంచెం వేరుగా కొంచెం ఉందాం అనుకుంటున్నాం ఫ్యామిలీతో అనుకునేటువంటి వారికి కూడా, ఎందుకంటే వారి వారి సమస్యలు, వారి వారి ఇబ్బందులు, వారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అది కరెక్టా కాదా అని ఒకటికి రెండు సార్లు ఏదైతే ఆలోచిస్తున్నారో కొన్ని నిర్ణయాలు ఆ భగవంతుని పరమేశ్వరుని యొక్క ఆజ్ఞతోటే అవి సక్సెస్ఫుల్గా మీ జీవితంలో ఒక మంచి ముందడుగు వేసే విధంగా మీ జీవిత ప్రయాణం అనేది రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి శతభిష నక్షత్రం వారికి ఒక అద్భుత యోగం అనే చెప్పుకోవచ్చు, మరి ముఖ్యంగా స్త్రీలకి. అలాగే కొత్తగా వ్యాపారం పెడదాము, కొంచెం చిన్న పె తక్కువ పెట్టుబడితోటి ఒక బోటెక్ కానీ, లేదంటే ఒక టైలరింగ్ బిజినెస్ కానీ, లేదంటే ఏ సంథింగ్ బ్యూటీ బ్యూటీ పార్లర్ కానీ, చిన్న వ్యాపారం, ఒక చిన్న టిఫిన్ షాప్ పెడదాం, ఇలా రకరకాలుగా చాలామంది అంటే కొంచెం ఇంట్లో భర్త తాలూకా పరిస్థితి, లేదంటే ఇంట్లోనే ఒక ఆర్థిక పరిస్థితులు చూసి, లేదు నాకు ఎవరు లేరు, నేను ఏదో రకంగా జీవనం సాగించాలి, ఏదైనా కష్టపడి జీవితంలో ఒక ముందడుగు వేయాలి, పిల్లల్ని బాగా ఇంకా అభివృద్ధిగా చదివించుకోవాలనుకునేటువంటి స్త్రీలకైతే మాత్రం ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు వీళ్ళ మీద చాలా చక్కగా ఉంటాయి. అలాగే మీ క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగం కోసం ఎతుకుతున్న వారు, అలాగే ఒక చిన్న ఉద్యోగాల కోసం ఎతుకుతున్న వారికి కూడా రెండు వేల ఇరవై ఆరులో మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంది. అలాగే విదేశీ చదువులు చదువుకునేటువంటి ఆశతో ఉన్నటువంటి పిల్లలు అవ్వచ్చు, విదేశాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావ రావాలని కోరుకునేటువంటి స్త్రీలు, ఇలా అన్ని రకాలుగా మన మనసులో ఏదైతే ఇబ్బంది పడుతున్నామో, మన మనసులో ఏదైతే కొంచెం బాధతో ఉన్నామో ఆ బాధలన్నీ తొలగిపోయి, ఆ కష్టాలన్నీ తొలగిపోయి, ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు మనకి ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగం రెండు వేల ఇరవై ఆరు మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు అయితే మాత్రం నూతనంగా తీసుకొచ్చే అవకాశం అయితే మాత్రం చాలా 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 చక్కగా ఉందండి. వీటిలన్నిటితో పాటుగా మ్యారేజ్ అయినటువంటి భార్యాభర్తల మధ్య శతభిష నక్షత్రం కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. దీని వలన కుటుంబంలోని అనేక రకమైన సమస్యలు, గొడవలు, ఇబ్బందులు, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, ఇలా చాలా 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 రకాలైనటువంటి ఇబ్బందులతోటి ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి వారికి కూడా చెప్తున్నాను, మీకు ఎలాంటి ఇబ్బంది పని మీకు దగ్గరలో ఏదైనా సరే శివాలయం ఉంటే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, చెడు ప్రయోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో మీ కుటుంబం ఒక మంచి ముందడుగు వేస్తుంది. ఆస్తులు కూడా కూడబెట్టుకునే అవకాశం అయితే మాత్రం రెండు వేల ఇరవై ఆరు చాలా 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 చక్కగా ఉందండి. తదుపరి నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటిదాకా మన కుటుంబం మీద ఏదైతే ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందటం లేదు, మనకి అనుకున్న సమయానికి మన పనులు నెరవేరటం లేదు, అలాగే ఇటు హెల్త్ ప్రాబ్లమ్స్, ఆరోగ్యం సహకరించటం లేదు, నేను అనుకున్న పని ఏది జరగటం లేదు, చా ఏంటి నా లైఫ్ అనుకున్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో, మరీ ముఖ్యంగా ఈ కుంభరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఆ పరమేశ్వరుడు మనకి కల్పించబోతున్నాడండి. మరీ ముఖ్యంగా మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే మంచి చదువుల కోసం, ఉన్నతమైన చదువుల కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళి మంచి సీటు సంపాదించి అక్కడ మంచి చదువులు అనేవి మొదలు పెట్టడం, అలాగే నూతనంగా ఏదైనా సరే పాపం కొత్తగా ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నవారు, లేదంటే సైట్ ఏదైనా కొనుక్కుందాం అనుకుంటున్నారు, నూతన వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నారు, అంటే వస్త్రాలు, ఆభరణాలు ఏదైతే మనకి అయ్యో నేను కొనుక్కుందాం అనుకుంటున్నాను, నాకు ఏ పని ముందడుగు జరగట్లేదు అనుకునేటువంటి వారందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఒక పరమేశ్వరుని యొక్క దయతోటి మనకు ఒక పండగ వాతావరణం అయితే మాత్రం ఉండబోతోంది. దీనితో పాటుగా చిన్న చిన్న వ్యాపారం మొదలు పెడదాం అనుకునేటువంటి కుటుంబ సభ్యుల యొక్క ప్రోద్బలంతో చిన్న చిన్న వ్యాపారం ఏదైనా సరే మొదలు పెడదాం అనుకునేటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఆరు గొప్ప అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఇలా అన్ని రంగాల్లో కూడా ఇటు ఆరోగ్య రంగంలో, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, అలాగే ఆరోగ్యం, ఇటు భర్తకి సహకరించడం, ఇటు కుటుంబాన్ని చూసుకోవడం, అలాగే పిల్లల్ని బాగా చదివించుకోవడం, అంతా కూడా మన ఒంటి చేతుట మన కుటుంబాన్ని చాలా చక్కగా పరమేశ్వరుని యొక్క దయతోటి మన కుటుంబాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఆ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి కూడా ఈ కుంభరాశి వారికి ఒక మహా అద్భుత యోగం అనేది జరగబోతుంది. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు, మంచి మంచి వీడియోలు మనం తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.